హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము టెంపుల్కి వచ్చాము. వదిన వాళ్ళకి మొక్కు ఉందంటే మేము మొక్కు తీర్చుకోవడానికి అని చెప్పేసి వదిన వాళ్ళతో పాటు నేను వచ్చాను. దారాలమ్మ అమ్మవారి Temple ఇది. ఇది వచ్చేసి ఈ Temple దారకొండ అనే ఊర్లో ఉంటుంది. మేము చాలా దూరం ట్రావెల్ చేసి వచ్చాము. సో బాగా అలసిపోయాము. మొక్కది బాగా జరిగింది, బాగా దర్శనమైంది ఆంజనేయ స్వామి. సో Temple మేము సరిగా చూపించలేకపోయాను, ఏమనుకోద్దు. నేనైతే రెస్ట్ తీసుకున్నాను. వీడియో తీసింది అయితే మా వదిన. ఎందుకంటే నేను బస్సులో ట్రావెల్ చేశానేమో, ఫుల్ టైర్డ్ అయిపోయాను. నాకు అసలే బస్సు ఒకటి పడదు. నేను నెమ్మదిగా వీడియో తీసాను సగం వరకు, తర్వాత నా వల్ల అయితే కాలేదు. సో మా వదిన వీడియో తీసింది ఇది. సో Temple లోపల చూపిస్తున్నాను. చుట్టూ అంతా షూట్ చేద్దాం అనుకున్నాం, చాలా రద్దీగా ఉంది. ఇప్పుడు కొంచెం ఖాళీ అయితే మా వదిన వాళ్ళు ఇక్కడ ఎంత ఏదో తీసుకుంటున్నారు. కొంచెం ఖాళీ అయితే అలా షూట్ చేశారు వీడియో. ఇద్దరు వదినలు ఉంటే ఒక వదిన వీడియో తీస్తూ ఉన్నారు Temple లోపల. సరిగా నేను అయితే వీడియో తీద్దామని ఇంకా బాగా చూపించాలని అనుకున్నాను. సో ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, నాకు సరిగా అవ్వలేదు. నెక్స్ట్ టైం నేను మళ్ళీ ఈ టెంపుల్కి వస్తే నేను మీకు నేను క్లియర్గా నీట్గా ఇదంతా చూపిస్తాను. ఇది చాలా ఫేమస్, ఎక్కువగా సమ్మర్లో బాగా వస్తారు, అసలు ఖాళీనే ఉండదు ఇది ఈ Temple. కొంచెం కొంచెం జనాలు అలా ఖాళీ అవుతూ ఉన్నారు. ఇక్కడ అమ్మవారు కనిపిస్తున్నారు కదా ఫ్రెండ్స్, అక్కడ చూడండి దూరం నుంచి ఎంత అందంగా ఉన్నారు. నేను ఇంకా దగ్గర నుంచి చూపించాలనుకున్నాను, బట్.